హలో అండి, welcome to our channel. ఈరోజు మనం చూడబోతున్నాం వరల్డ్ రికార్డ్ కోసం పోటీ పడుతున్న వినాయకుల్లో ఈరోజు మనం చూడబోయే వినాయకుడు కూడా ఉన్నారు. ఈ వినాయకుడు వచ్చేసి వైజాగ్లో గాజువాక సిఎంఆర్ సెంట్రల్ ఆపోజిట్లో పెట్టారు. మేం సరిగ్గా మిట్ట మధ్యాహ్నం వెళ్ళటం వల్ల జనం రద్దీ అనేది కొంచెం తక్కువగానే ఉంది, అందుకు చాలా ఆనందిస్తున్నాం. మీరు నేరుగా వచ్చి దర్శిస్తే ఎలా ఉంటుందనేది ఈరోజు మన వీడియో. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేయాలి అంటే ప్లీజ్ నా కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎంట్రీలో గుడి ఆర్చ్ అనేది చాలా బాగా అరేంజ్ చేశారు, చూడండి. ఇక్కడ లోపలికి వెళ్ళటానికి దర్శనానికి 25 రూపాయల లైన్ ఒకటి ఉంది, 50 రూపాయల లైన్ ఒకటి ఉంది. ఎవరిష్టం వాళ్ళది, ఎలా అయినా దర్శనం చేసుకున్నది ఆ వినాయకుడిని. అన్నీ చెప్తున్నాను, వినాయకుడి పేరు చెప్పలేదు అనుకుంటున్నారా? వసుధార వస్త్ర మహాగణపతి ఈరోజు మనం దర్శిస్తున్నాం. ఎంట్రన్స్లోనే అర్థమైపోయింది లోపల ఎలా ఉంటుంది అనేది. మొత్తం ఎంట్రీ చీరలు అన్నీ చాలా అంటే చాలా బాగా అలంకరించారు చీరలతో, లక్ష చీరలతో అలంకరించారు. కంపల్సరీ వెళ్ళి చూడవలసిన గుడి అని నేను చెప్తాను. మేబీ గుడి అనరు, పందిరి అంటారు. ఓకే, ఏదైనా పర్వాలేదు. లక్ష చీరలతో వినాయకుడు మీరు చూడడం కోసం చాలా జూమ్ చేసి క్లారిటీగా ఎలా అల్లికతో చీరలతో నేసారో మీరు గమనించి చూడండి. ఈ పందిరి వచ్చేసి ఆగస్ట్ 27వ తారీఖు అనగా వినాయక చవితి నుంచి సెప్టెంబర్ 18వ తారీఖు వరకు ఈ పందిరి ఉంటుంది. సో ఈ మధ్యలో ఎప్పుడైనా మీరు వచ్చి దర్శనం చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న చీరలు వచ్చేసి టికెట్ తీసుకుని ఆ టికెట్ ప్రైస్ ద్వారా మనం ఆ చీరలు అనేవి మన ఇంటికి తీసుకువెళ్ళొచ్చు. దాదాపు టికెట్ వేల 500, 516 అని చెప్పినట్టున్నారు. ఆసక్తి ఉన్నవాళ్ళు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ చీర టికెట్ అనేది తీసుకోండి. అలాగే అక్కడ ఆ లక్ష చీరల వినాయకుడి దగ్గర నిలబడి ఫోటో తీసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఫోటోకి ఎంతని అమౌంట్ కూడా ఛార్జ్ చేస్తున్నారు, నాకు ఐడియా లేదు, మీరు వెళ్ళినప్పుడు చూడండి. అలా బయటకు వస్తే ఎడమవైపునే శేషువుపై పవలించిన మహావిష్ణువు దర్శనం ఇస్తున్నారు లక్ష్మీదేవితో పాటు. మహావిష్ణువుని సెట్ వేసినప్పటికీ కూడా చాలా అంటే చాలా బాగా దర్శనమిస్తున్నారు. ఇప్పటి వరకు మీరు చూసిన వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఈ లక్ష చీరల వినాయకుడి అడ్రస్ అనేది ఎండ్ వీడియోలో పెడుతున్నా, చూడండి. అలా మహావిష్ణువుని దర్శనం చేసుకొని బయటకు వస్తే మనకి షాపింగ్ చేసుకోవడానికి చాలానే టెంట్స్ వేశారు.
పిల్లలకి, ముఖ్యంగా ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైంది షాపింగ్. సో దానికి సంబంధించినవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అంతేకాకుండా పిల్లల కోసం జైంట్ వీల్ అది కూడా ఉంది. సో అది నాకు టైమింగ్స్ అనేది తెలియదు. మీరు ఈవినింగ్ టైంలో వెళ్తే డెఫినెట్గా జైంట్ వీల్ అది ఎక్కొచ్చు. ఇప్పటి వరకు మీరు చూసిన వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఈ వీడియో అనేది ఇంకొకరికి ఫార్వర్డ్ అవుతుంది. Thank you for watching. See you in next vlog.